Hello friends, welcome to our channel. ఈరోజు పుదీనా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పుదీనా చట్నీ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, అలానే చలవగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండ్లి పెట్టుకొని అందులో ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, అలానే జీలకర్ర వేసి ధనియాలు కూడా వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత లైట్గా వేగాలి. అలానే లాస్ట్లో తెల్ల నువ్వులు వేసుకొని అలా అలా వేయించుకున్న తర్వాత అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో తేమ లేకుండా చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని 4 పచ్చిమిర్చి, అలానే శుభ్రంగా కడుక్కున్న పుదీనా వేసుకోవాలి. అలానే ఒక టమోటా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో అలానే నేను కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేపుకునే తర్వాత కొద్దిగా డ్రై అవుతుంది కాబట్టి కొద్దిగా చింతపండు, అలానే నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, ఆయిల్లోనే వేగదు ఎక్కువగా. అలానే లాస్ట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 4 వెల్లుల్లి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత ఇది ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు మరీ మనం చల్లార్చుకున్న బాండీలో ఉన్నాయి కదా పుదీనాది, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని లాస్ట్లో మనం కప్లో తీసుకున్న పొడిని మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పుదీనా చట్నీ చాలా బాగుంటుంది. దీనికి అలానే మనం తర్వాత పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఎర్రగైన తర్వాత ఈ తిరువాత మొత్తం చట్నీలో వేసుకుంటే వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. Like, share and subscribe my channel.